హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఇదిగోండి మా టీటు బాబు అయితే ఇంకా ఆవలింతలు తీస్తాడు పడుకొని. సో
చూడండి, పొద్దునైతే ఇవాళ ఫుల్ వర్షం. ఇంకా ఇక్కడ నిండిపోయింది చూడండి వర్షం. పైనుంచి సామాన్యంగా వాటర్ రాదు మాకు. వాళ్ళు అట్లా గోడలన్నీ గారినాయి అనమాట. అంటే ఎటు పడితే అటు జల్లు వచ్చింది. ఇంకా ఇంకా ఉరుములు మెరుపులు ఫుల్గా ఉంది హన్మకొండ కుమార్పల్లి ఏరియాలో. అంటే ఒక్కొక్కసారి ఏమైందంటే ఒక్కొక్క ఏరియా పడితే ఒక్కొక్క ఏరియా పడదు కదా, అందుకోసం అని చెప్తున్నారు. అక్కడ చూడండి ఎంత పోతుందో వాళ్ళది. పంపు పోసినట్టు పోస్తాడు, చిన్న సైజు దార పోసినట్టు. ఇక్కడ మా బిల్డింగ్లు ఇంకా ఇవి మా పైన ఇటు నుంచి కొన్ని పడతాయి, ఇక్కడ నుంచి కొన్ని అటు కొన్ని పడుతున్నాయి. ఇంకా ఇట్లా ఉంది చూడండి. వర్షం ఫుల్గా ఉన్నాయి. అక్కడ ఆగుతున్నాయి రోడ్డు మీద, ఇక్కడ పోతున్నాయి. ఇక ఇది సంగతి అన్నమాట. ఈరోజు సండే ఫన్ డే అయిపోయింది మాకు. సండే నెమ్మదిగా ఇవాళ మంచిగా పని చేసుకున్నాం ఆరాం. అంటే ఒక వారం నుంచి విపరీతమైన ఉక్కపోత అన్నట్టు. సో ఆ ఉక్కపోత అంతా ఇవాళ పోయింది. ఇట్లా ఆడుకోవచ్చు అన్నట్టు నీళ్ళతో మనం. అట్లున్నది అట్లున్నది వర్షం. మా ఓరియో తిన్న తిండిని అరగబెడతాడు వాడు. ఇంకా ఇట్లా ఉండి తినడం అయిపోయింది. ప్లేట్ అక్కడ వేసిండు, అరగా తీస్తాను. ఎటు పోతలేను నేను. చాలక్క పైకి ఎక్కిండ్రు, మనం కూడా ఎక్కుదాం. చీకట్లు ఎట్లున్నారు చూడండి. ఇంకా మన ఏరియా సెయింట్ జోసెఫ్ ఏరియా, దూరంగా లైట్లు కనపడుతున్నాయి. ఇక్కడ నయన్ నగర్ లైట్ వెలుతురు కనపడేది. సో మార్కెట్ ఏరియా, మసీద్ కనపడుతుంది. ఇంకా పైన వీళ్ళు ఏం చేస్తున్నారో చూద్దాము. చందమామ ఇంకా రాలేదు, బాగా చూడండి అక్కడ ఉంది వేప చెట్టు మీద, బయటకు రాలేదు. నిశిరాత్రి. ఇంకా మా సోని మంచిగా బట్టలు ఎత్తా అంటే వచ్చింది, పైకి వచ్చింది.
అయితే
ఇద్దరు ముచ్చట్లు పెట్టుకుంటారు ఏదో పని చేసినట్టు. ఎక్కడ చెత్త అక్కడే పడేసింది చూడండి ఇల్లు.
ఆహా,
ఈ బట్టలు ఎత్తా అని చెప్తుంది, ఇక్కడ కుప్ప తయారు చేసి పెడతాంది. ఇంకా వర్షం ఏమన్నా అంటే వర్షం వస్తుందని చెప్తుంది ఇక.
ఆ, మా మమ్మీ మొత్తం అంతా చెత్త పడితే మేము క్లీన్ చేసుకుంటుంటాం.
అందుకే ఉన్నారుగా అట్లా. పొద్దున వర్షం పడింది, అంతా చెత్త చెత్త అయిపోయింది. అవి కూడా కదిలిపోయినాయి. అదేంటి వాషింగ్ మిషన్ కింద మళ్ళీ ఎక్కియాలి, ఇంకా ఆ బట్టలు వేయాలి. ఈ బట్టలు వేసినాయి. ఇంకా పొద్దున కోతులు వచ్చినాయి, సాయంత్రం కోత వచ్చింది, మళ్ళీ చెట్టు దగ్గర విరిచింది. రేపు పొద్దున ఇవన్నీ మనం తెంపేయాలి, ఎందుకంటే మొగ్గలు వచ్చినాయి కదా బాగా, ఈ మొగ్గలన్నీ తీసేయాలన్నమాట.
అయితే లైవ్లో ఏం చెప్పిందంటే
ఇంకా అక్కడ ఉంది మన హన్మకొండ గుట్ట. చీకట్లో ఉన్న హన్మకొండ గుట్ట మొత్తం. గెగ్గిలు కనపడతారు, చూద్దాం మనం. లేదు లైట్ వెళ్తారు. ఇట్లా సీ ఫుడ్స్ బంద్ ఉన్నాయి మనకి ఇవాళ. ఇక్కడ పువ్వుల షాప్లో పువ్వులు ఉన్నాయి కదా, ఇప్పుడు తెచ్చుకున్నా కూడా వేస్ట్ అవుతాయి మనకి. పొద్దుట ఫ్రెష్గా తెచ్చుకుందాం పూజ చేసుకోవడానికి. ఇంకా బొమ్మల షాప్ వేప చెట్టు మాత్రం నిశ్శబ్దంగా చూస్తుంది. గ్రహణం కోసం నేను కూడా ఎదురు చూస్తున్నా మీలాగానే అన్నట్టు ఉంది కదా. చూడండి ఎంత నిశ్శబ్దంగా ఉందా, సందడంతా పోయింది, చీకటి చీకటిగా ఉంది చూడండి అక్కడ ఆ ఏరియా మొత్తం. ఇన్ని రోజులు వినాయకుడిని పెట్టి లైట్లు అది ఇది సందడితో జుమ్మని ఉండేది. ఇంకా సండే కదా, ఎవరు అయినా వాళ్ళ ఇంట్లోనే ఉన్నారు, ఎవరి ఇంట్లో వాళ్ళే. సండే is ఫండే అన్నట్టు. ఇంకా మన కింద మాత్రం ఇట్లున్నది, మనం మొత్తం పార్కింగ్ స్టాండ్ అయిపోతుంది ఇంకా చూడండి. అందుకే కింద గచ్చు చేపిత్తలే ఉండయి అని చెప్పేసి ఎంత మంచి చేసినా ఇట్లా చేసి అట్లా పెడుతున్నారు. ఇట్లా వ్యాన్ కదలంగానే ఏదో ఒకటి పెడుతూనే ఉంటారు, ఇట్లా కారు కదలంగానే చెత్తలు పెడుతుంటారు. ఇంకా అక్కడ చూడండి బండ్లు రెండో వరి ఉన్నాయి, అక్కడ నుంచి అక్కడ వరకు అట్లనే చెత్త, వాళ్ళు ఇష్టం అన్నట్టు చెత్త పడేయడం అది ఇది మా గల్లీలోళ్ళకు. ఇంకా అది మా రఘు వాళ్ళు ఇక్కడ ఉండరు కాబట్టి వాళ్ళు ఇష్టమైపోతున్న డాబా మీద కూడా మొత్తం చెత్త ఉన్నది చూడండి. అక్కడ ఇస్తరాకులు, గ్లాసులు, బాటిళ్ళు అన్ని చెత్త. సో గట్లుంటాయి ఆ ఇంటి ముందర చెత్త చూడండి. ఒకరు ఇల్లు కట్టడం అయిపోయింది, ఇంకొకరు ఇల్లు పోసిండ్రు, ఇక గట్లనే ఉంటుంది ఇక కథ. ఏమన్నా అంటే ఇక మనం ఏమనలేము, వాళ్ళు అన్నారు మీరు అంటారు ఎందుకు, వాళ్ళకేం అవసరం అంటాను. అందుకే ఇక మేము కూడా అనడం మానేసినాం. ఇంకా దీని మీద పొద్దున బాగా వర్షం వచ్చింది కదా, అందుకోసం ఇది తీసేసినాం, ఇది పెట్టేయలేదు, మళ్ళీ వర్షం పడుతుందేమో అని చెప్పి. పొద్దున వర్షం పడ్డది, సో ఎంత చల్లగా ఉందో. ఇంకా ఒక రెండు గంటలలో మొత్తం పోయింది, మళ్ళీ ఎండ స్టార్ట్ అయిపోయింది. ఇంకో ఆ చెట్టు ఉంది కదా కరివేపాకు జామ చెట్టు, మా ఫ్రెండ్ వాళ్ళ ఇల్లు. ఫ్రెండ్ అంటే స్కూల్ ఫ్రెండ్ అనమాట, సంధ్యారాణి, ఏ సంధ్యారాణి అట్లా. ఇక్కడ కూడా ఫ్రెండ్ అయిపోయింది, నా స్కూల్ ఫ్రెండ్. అప్పుడప్పుడు నా ఫొటోస్లలో వస్తుంది సంధ్య అని. ఇట్లా చల్లగా ఉంది బయటకు ఎక్కితే మాత్రం. ఇట్లా మన వెనకాల గల్లీ మొగ్గలన్నీ తక్కువ పూస్తాను. ఇంకా నాకెందుకో తెంపాలనిపించదు చెట్టు మీద మొగ్గల్ని, పూసినాకనే తెంపుతాను, పసి మొగ్గలు తెంప. ఇవి ఈరోజు మొగ్గల్ని తెంపను అనమాట, తెల్లవారి పూసినాకనే తెంపుతాను. పైన ఎక్కువ పుయ్యట్లేదు, ఇవన్నీ కాయ బాగా అయింది. ఇంకా ఇవన్నీ తీసేసి మళ్ళీ రెడీ చేస్తే ఒక్క పది రోజులలో పండగ వరకు మనకు ఫుల్గా పూస్తాయి. పొద్దున అన్ని ఫటాఫట్ తీసేస్తా. ఇవాళ ఏంటంటే మనకు సండే కదా, చెత్త బండి కూడా రాడు, అందుకోసం అని తెంపలేదు. కింద అది జాస్మిన్ కూడా తెంపాలి, ఇవి రెండు తెంపేయాలి. మొగ్గలు బాగా వస్తాయి, మొగ్గలు తగ్గినాయి అన్నమాట. ఇక దాకా దుకాణం ఖాళీ ఉన్నాడు ఇంకా, అందుకే అట్లా సర్దుకుంటూ ఉంటాడు అనమాట. ఒక్క మనిషి వచ్చింది, అప్పుడు ఒకరు ఇప్పుడు ఒకరు అన్నట్టు పిల్లలు వస్తారు. ఇవాళ కొంచెం పొద్దున మధ్యాహ్నం ఉంటుంది, సాయంత్రం తక్కువే. ఇక బియ్యం పెట్టేసినాం పొయ్యి మీద, అయిపోవచ్చు, పొంగిపోతుంది మొత్తం. ఇంకా కూర అమ్మ పార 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 డాలి పార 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 ఓదిగా పార పొంగుతాను చూడండి. ఓ గిన్నెలో పెడుతున్నాను. ఇంకా టకటక వండేయడం తినేయడం అనమాట. ఇక రైస్ ఇవేమో కప్స్ మేము కుంభమేళ పోయినప్పుడు తెచ్చుకున్నాం అనమాట. ఇవాళ తీసి పక్కన పెట్టినా, ఇవాళ కనపడే సెల్ఫ్లో బయట పెట్టేసిన, రేపు క్లీన్ చేసుకొని తాగుతాం. రెండు మూడు రోజులు తాగితే అయిపోతాయి. ఇంకా సో మాది ఇప్పుడు టమాటా. సో పొద్దున చికెన్ వండేసినాం, అయిపోయింది. ఇంకా మా టీటు బాబు అన్నం ఉన్నది, ఇంకా బగారేసిన అనమాట ఒక కేజీ. సో ఇంకా ఇంత ఉంది, సరిపోతుంది. దాంట్లోకి ఈ రైస్ అది ఇది కాకపోతే తక్కువ అయితే మనం చారు వేసుకొని తినొచ్చు మనం. ఇంకా ఉక్కు పెంక, దోశల పెంక ఇది అప్పుడప్పుడు గిన్నెల కింద పెడుతుంటాను ఎప్పుడైనా బాగా వేసినప్పుడు. అట్లా చేసిన ఉప్మా ఉన్నది. మా సోని మంచిగా టమాటా కూర వేసుకొని తింటాను, అందుకోసం అట్లనే ఉంచిన. ఇంకా ఇవాళ ఉప్మా మన టిఫిన్ అనమాట. పెద్ద ఓరి ఏం చేస్తాడో చూద్దాం. అగో ఇదే పని ఇంకా. హాయ్ టీటో, ఓ అన్నం అయితే తిందు కానీ. సో అట్లా వాడి గోడ చూడండి, చూసిండ్రా? ఇది డాలి గోడ, ఇది టీటు గోడ అనమాట. ఇది నా గోడ, పిచ్చి పిచ్చి చేసి పెట్టేసిండ్రు గోడను. షెడ్లో లైట్ బంద్ చేసిన ఇంకా. సో ఇవన్నీ సర్దాలి, అసలు సర్దడానికి అయితే ఇవాళ వర్షం పడ్డది కదా, అంత పిచ్చి పిచ్చి అయిపోయింది ఇంకా. సో పొయ్యి పైన పెట్టేయాలి, లైట్లు వేయలేదు, లైట్ వేసుకుందాం. దండ పూజ చేయించిన రోజు ఇంకా రెండు రోజులు ఇగో గ్రైండర్ తెచ్చిన ఇక్కడ కిందనే పెట్టినాను, మళ్ళీ పైనకి ఎక్కియాలి. సో ఇవాళ అయితే ఇద్దండి వీడియో. మా కవిత క్యాన్లు కడిగిన ఇక్కడ పెట్టేసిన, రేపు పంపించాలి. రెండు లడ్డు పొడి కోసం తెచ్చినాం అనమాట. సో ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. jyothi kamjula sagaraకు ఉంటానండి. Thank you, bye.